హలో అండి, ఈరోజు మా ఇంట్లో మేము అలసంద వడలు చేస్తున్నాము. ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ చూపించేసాను. ముందుగా అలసంద బ్యాళ్ళు ఒక మనం చేసే ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. అండ్ బాగా వాష్ చేయాలి, పొట్టంతా వచ్చేయాలన్నమాట, దానిపైన ఉన్న లేయర్ అంతా. సో ఇంకా కరివేపాకు, చిల్లీ అండ్ ఆనియన్స్, వెల్లుల్లి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రాళ్ళుప్పు అండ్ పసుపు తీసుకోవాలి. రాళ్ళుప్పు ఎందుకంటే ఇలా మనం రుబ్బినప్పుడు అందులోకే వేసేస్తే ఆ అలసంద బ్యాలకు అనేది ఉప్పు బాగా పడుతుంది అనమాట. ఇంక ఇందులోకే చిల్లీ అండ్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఇలా బాగా రుబ్బుకోవాలన్నమాట. నేను ఎంత ట్రై చేసినా వీళ్ళు చేసినంత టేస్ట్గా అయితే చేయలేను. మా పిన్ని కానీ మా అమ్మ కానీ పెద్దమ్మ కానీ ఎంత మంచిగా చేస్తారో, నాకు అంత సీన్ లేదనుకోండి. ఇంకా ఫైనల్గా ఆనియన్స్ లాస్ట్లో రుబ్బాలన్నమాట, అవి ఎక్కువ నున్నగా కాకూడదు. సో లైట్గా అలా రుబ్బుకోవాలి. అంతా రుబ్బుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకోవాలి. పక్కన పెట్టిన ఒక గిన్నెలో పెట్టి అంతా ఇలా ఇంకా వేయాల్సినవి ఉన్నాయన్నమాట. కొంచెం సోడా పొడి అండ్ జీలకర్ర, ఇందాక చూపించిన పసుపు అందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మా పిన్ని వంటలు చాలా బాగా చేస్తుందండి. ఈమె చేస్తున్న పని కూడా అలాంటిదే. సో ఒక పది పదహైదు మందికి రోజు చేయాలి కాబట్టి ఈజీగా ఒక ఆ చేత్తో అలా చేసి అక్కడ పెట్టేస్తుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అర్ధగంట అలాగా పక్కన పెట్టేసుకోవాలన్నమాట ఇది. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కుతుంది కదా, తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని మేము అయితే రాగి ఆకుల మీద చేస్తున్నాము, ఎందుకులే ప్లాస్టిక్ మీద అనేసి. మా చెల్లి చేస్తుంది. ఈ పిల్ల కూడా అంతే, వంటలు చాలా బాగా చేస్తుంది. ఇంతవరకు నాకు అర్థం కాని విషయం అంటే అంటే ఈ చిల్లి ఎందుకు చిల్లు సారీ చిల్లు ఎందుకు పెడతారు గారెలకని నాకు ఇప్పటికీ తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే ఈ వడలు అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే మాడిపోతాయి కదా ఒకే సైడ్ ఉంటే. మా చెల్లి పెద్ద వంటలక్కలాగా ఫీల్ అయిపోయి ఆయిల్లోంచి డైరెక్ట్గా ఇలా హ్యాండ్ పెట్టి మరి చూస్తుందన్నమాట. సో మా వడలు అయితే ready. Thank you for watching. మీరు ఒకసారి ట్రై చేయండి.